హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to VS family vlogs అండి. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మమ్మల్ని బాగా సపోర్ట్ చేసి ఆదరిస్తున్నారండి. Thank you, thank you so much అండి. మీరు ఇలాగే ఆదరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూశారు కదండి, ఇవి జొన్న చెట్లు. చాలా అంటే మనం పొలాలలో చూస్తుంటాం, మధ్యలో మధ్యలో జొన్న మొక్కలు వేస్తుంటారు కదండి. అవి చాలా చిన్నవిగా ఉంటాయి, దాదాపుగా మనకంటే కొంచెం హైట్ ఉంటాయి. కానీ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర జొన్నలు వేసిందండి మా పిన్ని. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర జొన్న చెట్లు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇంత చెట్లు నేను ఎప్పుడూ చూసిలేను. అందుకే నాకు చూడగానే వీటిని వీడియో తీయాలనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే చూపిస్తున్నాను. చూడండి అవి ఎంత పెద్దగా ఉన్నాయో. చూశారు కదండి. ఇప్పుడు అంటే చాలామందికి ఇప్పుడు జొన్నలు అంటే ఏంటో తెలియట్లేదు. అప్పుడైతే జొన్నలు అయితే ఒకప్పుడు మన తాతలు నాయనమ్మలు ఉన్నప్పుడైతే ఈ జొన్నల్ని ఎక్కువగా యూజ్ చేసేసేవాళ్ళు, వాళ్ళు గటక గిట్ట తాగేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఎక్కువ యూజ్ చేయట్లేదు. కానీ ఈ జొన్నలు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలిస్తే మనం వరకు వీటిని ఖచ్చితంగా ఆహారంలో, రోజువారీ ఆహారంలో తీసుకుంటామండి. ఇంత ఫ్రెష్ జొన్నల్ని ఒలిచేసేసి మొత్తాన్ని శుభ్రంగా కడిగి ఎండబెట్టేసి మంచిగా ఎండిన తర్వాత మిల్లుకి వేసేసి పిండి పట్టించుకొని వచ్చి రాగి జావ తాగితే అబ్బా చెప్పలేమండి ఎంత టేస్ట్గా ఉంటుందో. ఎందుకనంటే మనం షాపుల్లో కొనుక్కొచ్చుకునే పిండి కాడికి ఇలా మనం తయారు చేసుకునే పిండికి ఎక్కువ పోషకాలు ఉంటాయండి. అసలుకి జొన్నలల్లో ఏ ఏ పోషక విలువలు ఉంటాయో మీకు తెలుసా అండి? జొన్నలలో iron, magnesium, copper, calcium, zinc, vitamin B3 అలాంటి ఎన్నో పోషకాలు ఉంటాయండి. జొన్నలు అసలు ఎముకలను ఆరోగ్యాన్ని కాపాడడంలో ఎక్కువ ఉంటాయండి. అని అంటే మన బోన్స్ గట్టి పట్టడానికి జొన్నలు అనేవి ఎక్కువగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా చాలామందికి నీరసం, మలబద్ధకం ఉంటుంది. ఈరోజు ఈ జొన్నలతో జావ తాగటం వల్ల ఆ మలబద్ధక సమస్య అనేది ఉండదండి. చాలామంది వెయిట్ లాస్ అవ్వడానికి చాలా రకాల ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ జావని ఒక ఆహారంలో ఒక భాగంగా ఉపయోగించుకున్నట్టయితే ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది అవుతారండి. ఉదయం లేవగానే ఈ జొన్నలతో చేసిన జావ తాగడం వల్ల బరువు ఈజీగా తగ్గుతారండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది.
ఏం చేస్తున్నా? అగో పిలవద్దంట, ఆడుకునేటప్పుడు పిలుస్తున్నామని డిస్టర్బ్ చేస్తున్నామని అరుస్తుంది. ఆడుకో ఆడుకో.
ఈ జొన్నల వల్ల ఏంటంటే జొన్న రొట్టెలు చేసుకోవచ్చండి. ఎందుకనంటే మనం రకరకాల వంటకాలు చేస్తుంటాము. అలా కాకుండా ఈజీగా జొన్నలతో రొట్టెలు చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. రోజు జావ చేసుకోవడం ఇబ్బంది అయినప్పుడు మార్నింగ్ లేకపోతే నైట్ ఈవినింగ్ టైంలో కానీ జొన్న రొట్టె చేసుకోండి. జొన్న రొట్టె కుదరలేనప్పుడు మార్నింగ్ జొన్న జావ తాగండి.
ఈరోజు ఆల్రెడీ నేను జొన్నల్ది వీడియో తీశానండి, దాన్ని కంటిన్యూ చేస్తున్నాను అనమాట. మేము ఆ జొన్నల్ని తీసుకొచ్చేసి మంచిగా కడిగేసి, శుభ్రంగా కడిగి, రాళ్ళు లేకోకుండా శుభ్రంగా కడిగేసి ఒక రోజంతా ఎండబెట్టామండి. ఎండబెట్టేసి మిల్లు పట్టించామండి. మిల్లు దగ్గరికి వెళ్ళేసి మిల్లు పట్టించి ఇలా పిండి పట్టించుకున్నామండి.
నేను మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నాకు కొంచెమే తీసుకున్నాను. ఇలా పిండి పట్టేసుకొని ఇలా పిండి తయారు చేసుకుంటా అండి. ఇదేమో రాగి పిండి అండి. సో ఈ రెండు కలిపి ఇప్పుడు నేను జావ చేస్తానండి. పిల్లలకి కూడా చాలా హెల్తీగా ఉంటారండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలండి.
నేనైతే జొన్న పిండి చిన్న గ్లాసుడు, రాగి పిండి చిన్న గ్లాసుడు తీసుకున్నానండి. ఆ చిన్న గ్లాసుకి ఈ లోటాతో వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే ఇవి మరగాలిగా, పిండి అంతా కొంచెం గట్టిగా అవ్వాలి కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేయాలండి, అంటే ఆ వాటర్ తగ్గట్టు కొంచెం. అంటే ఇవి బాగా మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత మనం పిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా వేడెక్కాయండి. సో ఇప్పుడు మనం జొన్న పిండి రాగి పిండి యాడ్ కలుపుకున్నామండి. కలుపుకొని చూడండి, ఇలా చిన్నగా పోసుకుంటూ ఉండాలి. మనం రవ్వ ఎట్ట పోసి తిప్పుతూ ఉన్నాము, తిప్పుతూ ఉండాలండి. ఎందుకంటే ఉండలు ఉండలు కట్టుకోకుండా చూసుకోవాలి. ఉండలు ఉండలు కడితే ఏమవుతుందంటే అంతే గట్టిగా ఉండిపోతుంది. అందుకే ఉండలు కట్టుకోకుండా చాలా స్లోగా పోసుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా సిమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని చాలా స్లోగా తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే హైలో పెట్టకూడదు, ఎందుకంటే జొన్న మాడిపోతుంది. జొన్నలు కొంచెం ఉంటుంది కదండి, జొన్న పిండి తొందరగా ఉడకదు. సిమ్లో పెట్టుకోవడం వల్ల ఆ వేడి మీద కొంచెం ఉడుకుతుంది అనమాట. జోరుగా తీసుకుంటామండి. చాలామంది గట్టిగా అయ్యేంతవరకు ఉంచుతారు. ఆ గట్టిగా అయ్యేంతవరకు ఉంచినా కూడా మజ్జిగ పోసుకుంటే టేస్ట్ ఉంటుంది. సో మేము ఇలా జోరుగా తీసుకుంటాం, ఎందుకంటే స్పూన్ వేసుకొని తాగటానికి ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఈజీగా తాగేస్తారు. అందుకే నేనైతే ఇలానే ఉంచుతున్నా. అయిపోయిందండి, ఉడికేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇట్లా మంచి స్పూన్ వేసుకొని తాగొచ్చు, తినొచ్చు. షాపుల్లో పిండి కొనుక్కొచ్చుకుంటాం కదండి, అది ఎంత టేస్ట్ ఉండదు. ఎందుకనంటే మన ఇంట్లో జొన్నలు తీసుకొచ్చేసి పట్టించేసి ఎండబెట్టి పట్టించేసి ఇలా జావ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అదేనండి కొన్న పిండికి పట్టించిన పిండికి డిఫరెన్స్ అనేది. ఇప్పుడు చూస్తాను. రాగులు జొన్నలు కలిసాయి కదా, చాలా బాగుందండి.
సూపర్ ఉందండి. ఉదయం లేవగానే పిల్లలకి రాగి జొన్న పిండి జావ తాపించడం వల్ల చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలు. అంతేకాకుండా కాల్షియం అనేది పెరుగుతుంది. చాలామందికి మోకాల్లో బోన్స్ అరిగిపోవటం, మోకాల్లో గుజ్జు అరిగిపోవడం అని అంటారు కదండి. ఇది రోజు తీసుకోవడం వల్ల చాలా వాళ్ళకి కాల్షియం అనేది పెరుగుతుంది, షుగర్ అనేది కూడా కంట్రోల్ అవుతుందండి. దీనివల్ల ఇన్ని యూజెస్ ఉన్నాయి. అందుకే మన వెనకటి వాళ్ళు రాగి జావ, జొన్న జావ గటక తాగారు. అందుకే వాళ్ళు ఇప్పుడు అంత స్ట్రాంగ్ ఉన్నారు. మనమేమో చాలా వీక్ అయిపోతున్నాం, చిన్న పనులు చేసి చాలా వీక్ అయిపోతున్నాం. మనం కూడా ఇప్పటి నుంచి ఇది తాగుదాము, పిల్లలకు కూడా తాపిద్దాము, వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారు. అంతేకాకుండా అంటే తర్వాత ఇంకో వీడియోలో ఖచ్చితంగా రాగులు సజ్జలు కూడా చూపించేసి అది వీడియో చేసి అది కూడా జావ తయారు చేస్తానండి. అందులో ఉల్లిపాయలు, క్యారెట్ ఇలా వేసుకొని తయారు చేస్తాము. అది ఇంకో వీడియోలో మీకు చేసి చూపిస్తాను. Thank you so much అండి మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి. Thank you.